నెల్లూరు నగరంలోని స్థానిక గాంధీ బొమ్మ వద్ద గాంధీ విగ్రహానికి నెల్లూరు జిల్లా హోటల్ అసోసియేషన్ అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో పూలమాలలు వేసి అనంతరం నెల్లూరు జిల్లాలోని హోటల్ నిర్వాహకులు అధినేతలు కొవ్వొత్తులు వెలిగించి ర్యాలీతో పాటు స్థానిక విఆర్ కాలేజీ సమీపంలో గల అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి తమ నిరసనను తెలియజేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం హోటల్ రంగంపై ఉన్న జీఎస్టీని ఐదు శాతంకి తగ్గించగా ఉపశమనం కలిగింది అనుకుంటే స్విగ్గీ జొమాటోలో వారికి యార్డ్ ఇచ్చిన వారికి ఐదు శాతం పది శాతం ఇస్తూ యార్డ్లు ఇవ్వమని వారికి ముప్పై రెండు శాతం అధిక రేట్లతో ఇబ్బందులకు గురి చేస్తున్నారని హోటల్ వ్యవస్థతో స్విగ్గీ జొమాటోలు విభజించు పాలించు అనే రీతిలో వ్యవహరిస్తున్నాయని ఈ విషయమై రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లేందుకు సిద్ధమయ్యామని కౌన స్విగ్గీ జొమాటోల ఆధిపత్యాన్ని తగ్గించి హోటల్ పరిశ్రమను కాపాడాలని విజ్ఞప్తి చేశారు ఈ కార్యక్రమంలో కామేశ్వరరావు రబానీ కుమార్ శ్రీనివాసులు రెడ్డి భాస్కర్ అశోక్ చైతన్య గౌస్ భాష గౌతమ్ కళ్యాణ్ మహేష్ శ్రావణ్ నెల్లూరు జిల్లా హోటల్స్ అసోసియేషన్ సభ్యులు హోటల్ కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు నమస్కారాలు హోటల్ అంటే కొన్ని వేల మందికి ఉపాధి కలిగిస్తుంది ఏ ఇండస్ట్రీ పెట్టాలన్నా కోటి రూపాయలు అవుతుంది కానీ ఏ హోటల్ అయినా కూడా నలభై యాభై కుటుంబాలు చాకే సంస్థ హోటల్ పరిశ్రమ కొన్ని వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి కట్టే ట్యాక్సులు ఒక హోటల్ పరిశ్రమే నా సుమారు ఏ ఊరికి కూడా ఆదరించి భోజనం పెట్టే సంస్థ ఈరోజు కష్టాల్లో ఉంది కారణం ఏంటంటే ఒక బ్లాక్ అంటే స్విగ్గీ జొమాటో అనే సంస్థ కొత్తగా స్టార్ట్ అయ్యి సుమారు ఫైవ్ పర్సెంట్ స్టార్ట్ అయ్యి ఈరోజు హోటల్ పరిస్థితిని కబ్జా చేస్తుంది ఎంత మోసమంటే ఈరోజు ప్రతి హోటల్ హోటల్యర్ అప్పుల్లోకి వచ్చేసాడు కారణం ఏంటంటే థర్టీ టూ పర్సెంట్ ముప్పై రెండు పర్సెంట్ ఎవరైనా మాట్లాడితే వాడుకో ఐదు పర్సెంట్ తగ్గించేది వాళ్ళు మంచి వేసుకునేది ఈరోజు దేశవ్యాప్తంగా ఈరోజు స్విగ్గీ మోసాలు మోసాలనివి భరించలేక నెల్లూరులో అనేక మంది నీకు రెండు లక్షల బిల్లు అయితే తొంభై వేలు ఇస్తాడు తొంభై వేలు బిల్లు అయితే నలభై వేలు ఇస్తాడు ఏమంటే మేము యాడ్స్ మీది పేరు బాగా తీసుకొచ్చాము సరేనా మీ ఆఫర్ని పెట్టాము అనే విధంగా ఎంతో మోసం చేసి హోటల్ పరిశ్రమని సర్వనాశం చేస్తుంది జిఎస్టీ ఈ జిఎస్టీ జిఎస్టీ వచ్చి ఫైవ్ పర్సెంట్ ప్రధానమంత్రి మోడీ గారు దేశాన్ని పరిపాలించేటప్పుడు ఐదు పర్సెంట్ జిఎస్టీ ఇచ్చి ఓటు పడుకుంటే స్విగ్గీ చెబుతు ముప్పై రెండు పర్సెంట్ తీసుకొని ప్రజలను మోసం చేస్తుంది ఇది నిజంగా అనుమతి లేకుండా అంటే మేము పెద్ద ఓట్ల ఏదంటే చిన్న ఓట్ల మీదకి పోయేది వాళ్ళ దగ్గర తీసుకుని మమ్మల్ని బ్లాక్ మెయిల్ చేసేది ఈరోజు ఓటర్స్ అన్నీ అప్పుల్లో ఉన్నాయి డివైడర్ అంటే ఈ మీద ఆయనకి ఆయన మీద ఆయనకి ఒకరి మీద ఒకరు తగ్గించుకొని ఈరోజు హోటల్ పరిశ్రమ అంతా అప్పుల్లోకి వెళ్ళే పరికి పరిస్థితుంది లాస్ట్ టైం విజయవాడలో ఫ్లడ్స్ వచ్చినప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కలుసుకున్నాం కలుసుకున్నప్పుడు ఆయనకు ఒక ఇరవై లక్షలు మేము ఫండ్ ఇచ్చాము అప్పుడు అడిగాం ఓటర్ల పరిశ్రమ నా సపోర్ట్ ఉంటుంది ముఖ్యమంత్రి గారు స్వయంగా మాకు చెప్పారు మీకు ఏం కావాలో అడగండి అని చెప్పి ఆయన మాకెంతో అభివృద్ధాడు అలాంటి పరిశ్రమని ఈరోజు స్విగ్గీ జమాట వచ్చి చిన్నాభిన్నం చేసేసి అప్పులు పాలు చేస్తుంది కాబట్టి ఇది ఈరోజు తాగదు ఈరోజు ఈ జిల్లా స్టార్ట్ అయింది ప్రతి వారానికి ఒక జిల్లా స్టార్ట్ అయ్యి రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా స్విగ్గీ జమాటా ఆరంభం దానికి సర్వనాశించడానికి మేము అందరం అక్క కట్టుకోవడం ఇప్పుడైనా కూడా వినియోగదారుడు ప్రతి వాళ్ళు కూడా మూడు వందల రూపాయలు బిర్యానీ మేము అంటే వాళ్ళు నాలుగు వందల యాభై రూపాయలు అనే నూట యాభై రూపాయలు కమిషన్ చేసుకుంటున్నాను ప్యాకింగ్ ఛార్జ్ అని ఈ ట్యాక్స్ అని ఆ అని కాబట్టి వినియోగదారులు ప్రజలు కూడా గమనించాలి ఈ విధంగా మోసం చేసిన సంస్థని కొన్ని వేల మంది కుటుంబాలు రోడ్డు మీద పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి మీ ద్వారా చెప్పేది వినియోగదారుడు ప్రజలు గమనించండి వాళ్ళు మోసం చేసేది మా దగ్గరే తీసుకెళ్తారు మీకెంత ఇస్తారు కాబట్టి ప్రజలు కూడా మోసం పొతున్నారు దాంట్లోనే మేము తేరుకోకపోతే పరిశ్రమ ఇప్పటికే చాలా దెబ్బతినికి ఆస్కారం ఉంది కాబట్టి వాళ్ళ మోసాన్ని గ్రహించి వాళ్ళందరూ కూడా మేము బైకట్ చేస్తున్నాము ఇప్పుడైనా స్విగ్గీ జమ్మాట యాజమాన్యం మారకపోతే ఈ రోజుతో కాదు ప్రతి జిల్లాలో స్టార్ట్ అయ్యి దాని సరఫరా చేసిన కుదురుతుంది కాబట్టి స్విగ్గీ జమ్మాట ఇప్పుడైనా కూడా తెలుసుకొని న్యాయబద్ధంగా చట్టబద్ధంగా మీరు తీసుకోండి పర్సంటేజ్ ఓ టెన్ పర్సెంట్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ తీసుకోండి అలాగే ఓసార్లు చేసి తెలియజేస్తూ స్విగ్గీ జొమాటోకి వాళ్ళింకి ఇస్తున్నాము నమస్కారం నేను ఒక హోటల్ వ్యాపారస్తుడిగా కాకుండా ఒక బాధితుడిగా వచ్చాను ఇక్కడికి ఫస్ట్లో ఒక స్విగ్గీ జొమాటో అనే కంపెనీ మా దగ్గరికి పది పర్సెంట్తో వచ్చింది మాకు చాలా సంతోషం అనిపించింది ఈరోజు మా దగ్గర ముప్పై రెండు పర్సెంట్ కట్ చేస్తుంది అది మీకు ఏ విధంగా చెప్పాలంటే ఇది ఒక వారంలో ఒక వారంలో ఒక హోటల్ వ్యాపారస్తుడి ఇక్కడ స్విగ్గీ జొమాటో కట్ చేసేది లక్ష నలభై నాలుగు వేలు కస్టమర్ కడతాడు మాకు కమిషన్తో పాటు తొంభై వేలు ఇస్తానంటారు కస్ రెస్టారెంట్ డిస్కౌంట్ అని చెప్పి అరవై మూడు వేలు కట్ చేశారు స్విగ్గీ ఫీజు అని చెప్పి ముప్పై కట్ చేశారు ఈ మధ్య కాలంలో పేమెంట్ కలెక్షన్ ఛార్జెస్ వారంలో వాళ్ళ డబ్బులు కలెక్ట్ చేసి మాకు ఇచ్చినందుకు పదిహేడు వందల తొంభై రూపాయలు కట్ చేశారు ఇవి కాకుండా పాకెట్ హీరో అంట పాకెట్ హీరో మెగాస్టారు పవర్ స్టారు ఇలా ఇలాగే పాకెట్ హీరో అంట అది ఏందో కూడా మాకు తెలియదు దానికోసం తొమ్మిది వందల ముప్పై రూపాయలు కట్ చేశారు మూడు వేల రూపాయలు పాకెట్ హీరో ఫీజు అని చెప్పి మూడు వేలు కట్ చేశారు లక్ష నలభై నాలుగు వేలు కస్టమర్ కడితే ముప్పై మూడు వేల రూపాయలు హోటల్ ఓనర్కి అందింది ఈ విధంగా జరిగితే హోటల్ ఇండస్ట్రీ ఎలా ముందుకు వెళ్తుంది ఇది కాకుండా రెండు నెలల ఈ హోటల్ వాళ్ళు కంప్లైంట్ పెట్టారు మాకు ఇటు మాకు గిట్టుబాటు కావట్లేదు ఇంతైతే మేము హోటల్ ఇండస్ట్రీ దెబ్బతినిపోద్ది అంటే తగ్గిస్తాం తగ్గిస్తామని చెప్పి ఈ వారం కూడా ఈ వారం ఈ వారం కూడా అంటే రేపు పేమెంట్ పడుద్ది ఆ హోటల్ వాళ్ళకి రేపు పేమెంట్ పడుద్ది లక్ష అరవై వెయ్యి కస్టమర్ కడితే చేతికి నలభై ఎనిమిది రూపాయలు ఇస్తున్నారు చేతికి నలభై అసలు దేనికి కట్ చేస్తున్నారో కూడా అర్థం కావట్లేదు అంటే ఏమన్నా అడిగితే మేనేజ్మెంట్ని సార్ మాకు తెలియదు సార్ పైనుంచి నుంచి కట్ చేశారంటే పైన ఎవరున్నారు వాళ్ళు ఎవరో మాకు తెలియట్లేదు ఇక్కడ మేనేజర్లు అడిగితే వాళ్ళకి ఆఫీసులు ఉండవు జొమాటోకి ఆఫీస్ లేదు స్విగ్గీకి ఆఫీస్ లేదు ఎవరైనా రైడర్స్ ఇబ్బంది జరిగి రైడర్స్ కూడా ఎవరైనా ప్రాబ్లం అని చెప్పుకుంటే వాళ్ళని వెంటనే డిస్కనెక్ట్ చేస్తున్నారు వెంటనే డిస్కనెక్ట్ చేసి వాళ్ళని రైడర్గా లేకుండా తీసేస్తున్నారు మీరే చూడండి ఈ మీడియా మీడియా మిత్రులకు తెలియజేస్తున్నాను ఇది మీరు గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తారని తెలియజేస్తున్నాను గవర్నమెంట్ పరంగా మాకు సపోర్ట్ కావాలి మేము ఇలా అయితే మేము ఏం చేయలేము వ్యా వ్యాపారం అంటే నిత్యావసర జరగలు ఎప్పుడు పెరుగుతాయో తెలియదు కానీ మేము అప్పుడు కూడా టమాటా పది నుంచి వంద పెరిగినా ఇరగటి ఇరవై నుంచి యాభై పెరిగినా మేము అదే రేట్లు అమ్ముతున్నాం కానీ వీళ్ళు చేసే దోపిడీ వల్ల పూర్తిగా నష్టపోతున్నాం కావున నేను మీడియా ముఖంగా తెలియజేయాలనుకునేది ఏంటంటే గవర్నమెంట్ వారు కొద్దిగా చూసి మాకు న్యాయం చేస్తారని నమస్కారం స్విగ్గీ జొమాటో వాళ్ళు వర్షం పడితే కష్ట వినియోగదారు వినియోగదారు దగ్గర నుంచి ఇరవై రూపాయలు ఎక్స్ట్రా కలెక్ట్ చేస్తారు ఆ ఇరవై రూపాయలకు కూడా జిఎస్టీ వేస్తున్నారు ఈ విధంగా వినియోగదారులకు ఇది అధిక భారం అవుతుంది ఇది వెంటనే గవర్నమెంట్ స్పందించి హోటల్ ఇండస్ట్రీని కాపాడుతుందని సభాముఖంగా మీడియా ముఖంగా మేము గవర్నమెంట్కి వినమించుకుంటున్నాము అదేవిధంగా స్విగ్గీ జొమాటో వాళ్ళ ఆధిపత్యాన్ని నచ్చించాలని కోరుకుంటున్నాము ధన్యవాదాలు థ్యాంక్ యూ